వాష్ బేషన్ చూడంగానే నీట్గా లుక్ రావాలంటే మీకు కావాల్సింది బాటిల్ ట్రాప్. దీని కాస్ట్ ఎక్కువ ఉండొచ్చేమో కానీ దీని అవుట్పుట్ మాత్రం ఎక్సలెంట్. ఈ ఐటమ్ ఎక్కువగా డూప్లెక్స్ హౌసుల్లో వాడటం జరుగుతుంది. ఈ యొక్క వాష్ బేషన్ వాష్ ఏరియాలో మనకి ఫిట్టింగ్ చేయడం జరుగుతుంది. కస్టమర్ అయితే మాకు ఏ విషయంలో తగ్గేదే లేదా అన్నాడు. ఎవడైనా రాని మనం కూడా తగ్గేదే లే. ప్రతి ఒక్క వాచర్ కరెక్ట్గా ఫిట్టింగ్ చేయాలి. అన్బాక్సింగ్ చేసేటప్పుడు ప్రతి ఒక్క వస్తువు పోకుండా చూసుకోవాలి. వాచర్ అనేది రాంగ్ వేసామంటే లీక్ ఎమ్మటనే బయటపడిద్ది. బాటిల్ ట్రాప్కి ఈ యొక్క వాచర్స్ దానికి మెయిన్ పాత్ర పోషిస్తాయి. ఈ ప్రాసెస్ మొత్తం మనకి 50 మినిట్స్ పడుతుంది. ఈ ఐటమ్ మొత్తం పుష్ అండ్ థ్రెడ్డింగ్ ఫిట్టింగ్ మీద ఆధారపడి ఉండిద్ది. వాష్ బేసిన్ యొక్క అవుట్పుట్ రాయల్ లుక్ వచ్చింది టోటల్ గా. ఈ యొక్క వాష్ బేసిన్ వచ్చేసరికి జాగ్వార్. వాష్ బేసిన్ సైజ్ వచ్చేసరికి 16 ఇంటూ 20. బాటిల్ ట్రాప్ వచ్చేసరికి 12 ఇంటూ 12. ఫైనల్ గా ఫిట్టింగ్ మొత్తం అయిపోవడం జరుగుతుంది. ఫిట్టింగ్ అయిపోగానే ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోవడం ఇంపార్టెంట్. ఇన్ కేస్ ఏమైనా ఫెయిల్ అయిందా తెలుసుగా మరి, జై టెఫ్లాన్ టేప్.